హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని మనం ఎలా కుట్టాలి అనేది అయితే చూద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. స్టెప్ బై స్టెప్ లైనింగ్ బ్లౌజ్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అలాగే కొంచెం ఫాస్ట్గా మనం ఫినిషింగ్తో ఫాస్ట్గా ఏ విధంగా లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి అని కూడా చెప్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూడండి, లేట్ చేయకుండా స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూద్దాం. ఇక్కడ హెవీ చెస్ట్ సైజ్ బ్లౌజ్ అన్నమాట, అందుకే నాకు హ్యాండ్స్కి జాయింటింగ్స్ అయితే పడినాయి. ఆ జాయింటింగ్స్ని నేను ముందుగానే స్టిచ్చింగ్ చేశాను, ఓకేనా. ఇదే బ్లౌజ్ మీకు కటింగ్ వీడియో కావాలి అంటే కనుక కటింగ్ వీడియో ఆల్రెడీ చేశానండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు చూడొచ్చు. ముందుగా నేను ఇక్కడ హ్యాండ్స్ అయితే తీసుకున్నాను, లైనింగ్ క్లాత్, ఓకేనా. ఇక్కడ జాయింటింగ్స్ అయితే చేసుకున్నాం కదా, రెండు వైపులా కూడా జాయింటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ హ్యాండ్ యొక్క రైట్ సైడ్ అనమాట, అంటే జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ కిందకు పెట్టుకున్నాను. Blouse piece original hand right సైడ్ని ఇలా ఆపోజిట్లో పెట్టుకుంటున్నాను. స్ట్రైట్గా ఈ విధంగా పెట్టుకుని హాఫ్ ఇంచి ఖర్చుతో నేను ఇక్కడ ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. ఒక్కొక్క టైలర్ ఒక్కొక్క మెథడ్లో అయితే స్టిచ్చింగ్ చేస్తుందన్నమాట. నా స్టైల్ వచ్చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే నాకు కొంచెం ఫాస్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది అనమాట. అందుకే నేను మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఆ తర్వాత లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ఓపెన్ చేసి లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ లోపల వైపు ఖర్చు మొత్తం మనం లైనింగ్ క్లాత్ వైపుకు పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం నీట్గా చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను, ఓకేనా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు మనం లైనింగ్ జాయింట్ని చేసేసుకోవాలి. మనకి హ్యాండ్స్ మొత్తం కూడా ఇప్పుడు రెడీ అవుతుందన్నమాట. ఈ విధంగా మనం లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఆపోజిట్ హ్యాండ్స్ మరొక హ్యాండ్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలాగే స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా మరొక హ్యాండ్ కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మనం లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఈ విధంగా ఆపోజిట్లో పెట్టాలన్నమాట. ఫ్రంట్ షేప్ అయితే ఇంకా తీయలేదన్నమాట, జాయింటింగ్స్ పడింది కాబట్టి. ఇలా లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఆపోజిట్లో పెట్టుకుని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ పొడవు మనకి ఎంత కావాలి అని మరొకసారి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు వచ్చేసి కొలత బ్లౌజ్ అయితే ఉంది కదా, ఈ హ్యాండ్స్ పొడవు కన్నా ఒక 1 ఇంచి పెంచమని చెప్తున్నారు కాబట్టి కింద వైపు చూడండి 1 ఇంచి క్లాత్ని ఈ విధంగా వదులుకుని నేను ఈ హ్యాండ్స్ లెంత్ ఎంతైతే ఉందో చూడండి కరెక్ట్గా 7 ఇంచెస్ వరకు వస్తుందన్నమాట. కరెక్ట్గా నేను ఇక్కడ హ్యాండ్స్ లెంత్ కింద వైపు 1 ఇంచి పెంచుకుని హ్యాండ్స్ లెంత్ దగ్గర మార్క్ చేస్తున్నాను. పై వైపు హాఫ్ ఇంచి ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను, ఓకేనా. ఇక్కడ మార్క్ అయిపోయింది కదా, సేమ్ ఇదే బ్లౌజ్ని ఇలాగే పెట్టుకుని ఈ హార్మోల్ దగ్గర చూడండి ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్ ఉంది, హాఫ్ ఇంచి ఇటువైపుకు ఒక మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ జాయింటింగ్ చేసినప్పుడు హార్మోల్ దగ్గర హాఫ్ ఇంచి ఖర్చుల కోసం పోతుంది. ఇలా చూసుకుని నెక్స్ట్ మనకి ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచెస్ కావాలి కదా, దాన్ని కూడా ఇలా స్ట్రైట్గా మార్క్ చేస్తున్నాను. ఇది స్టిచ్చింగ్ పాయింట్ వరకు వస్తుంది, ఖర్చుల కోసం 2 ఇంచెస్ అనమాట, ఓకేనా. ఇలా తీసుకుని మనం హ్యాండ్స్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ షేప్ డ్రా చేసుకోవడానికి పైనుంచి 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి నీట్గా నేను ఇక్కడ ఆల్రెడీ స్టిచ్చింగ్ పాయింట్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడికి హ్యాండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే క్లాత్ని నీట్గా మనం ఈ విధంగా షేప్తో కట్ చేసుకోవాలి. ఇక్కడ జాయింటింగ్ పడకుండా ఉంటే మనం ఆల్రెడీ కటింగ్లోనే నీట్గా కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఏంటంటే మనకి జాయింటింగ్ పడింది హార్మోల్ దగ్గర కాబట్టి ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను హ్యాండ్ షేప్ తీసుకుని కట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఫ్రంట్ కర్వ్ షేప్ తీసుకోవడానికి స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి పైకి 1 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెడుతున్నాను. ఆ తర్వాత ఈ పై నుంచి 1.5 ఇంచెస్ కిందికి ఒక మార్క్ పెట్టి ఈ రెండు మార్క్ మధ్యలో చూడండి టేప్ని ఫోల్డ్ చేసి ఈ మధ్యలో ఒక మార్క్ పెట్టుకుని ఇక్కడ 3/4 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి హెవీ చెస్ట్ అనమాట, అందుకోసం 3/4 ఇంచెస్. మీడియం చెస్ట్ అయితే మీరు హాఫ్ ఇంచెస్ మార్క్ చేసుకుని ఇలా మనం హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా హ్యాండ్ షేప్ని డ్రా చేసుకుని ఇప్పుడు ఈ మధ్యలో ఒక చిన్న కట్ అయితే పెడుతున్నాను. ఇలా కట్ పెట్టుకుని మనం హ్యాండ్స్ని తీసుకుని చూడండి ఇలా లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఆపోజిట్లో ఉంది. ఇలా చూసుకుంటూ మనం ఒకవైపు రెండు హ్యాండ్స్ క్లాత్ని కట్ చేస్తున్నాను. ఓకేనా? సో that మనకి రెండు కూడా ఫ్రంట్ షేప్కే వస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్కి స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు హ్యాండ్స్ మొత్తం మనకి ఇప్పుడు స్టిచ్చింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ తీసుకుని చూడండి బ్యాక్ పార్ట్లో బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. ఓకేనా? నా సైడ్ పెట్టుకున్నాను. దాని మీద వచ్చేసి లైనింగ్ క్లాత్ని పెట్టి కింద వైపు హాఫ్ ఇంచి ఖర్చుతో నేను స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనం మళ్ళీ చూడండి లైనింగ్ క్లాత్ని ఇలా తీసి లైనింగ్ క్లాత్ కింద వైపు ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు మొత్తం లైనింగ్ క్లాత్ వైపుకే పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి ఎర్జుకి స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి లైనింగ్ జాయింట్ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి నాకు కాటన్ క్లాతే కాబట్టి నేను హార్మోల్ దగ్గర ఏం లైనింగ్ జాయింట్ చేసుకోవట్లేదు, జస్ట్ ఇలా షోల్డర్ దగ్గర మాత్రమే లైనింగ్ జాయింట్ చేస్తున్నాను. మీరు మొత్తం కూడా లైనింగ్ జాయింట్ చేసుకోవచ్చు. ఓకేనా? నేను షోల్డర్ దగ్గర మాత్రమే చేశాను, అంటే నాకు ప్రాక్టీస్ ఉంది కాబట్టి. ఇప్పుడైతే నేను డాట్ అయితే స్టిచ్ వేస్తున్నాను. ఆల్రెడీ కటింగ్లో ఒకవైపు మాత్రమే మనం డాట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే డాట్ మార్క్ని ఇటువైపు కూడా మార్క్ చేసుకోవాలి. డాట్ హైట్ కూడా కరెక్ట్గా మార్క్ చేసుకుని ఈ డాట్స్ని మనం స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ డాట్ వచ్చేసి మనం ఇలా మధ్యలో పెట్టుకుంటాం కదండి, ఇలా పెట్టుకున్నప్పుడు చాలా చిన్న కుట్టు పెట్టేసుకోండి. అప్పుడు మీకు డబల్ స్టిచ్ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. చిన్న కుట్టు పెట్టేసుకుని ఒక్క స్టిచ్ వేసుకున్నా కూడా మనకి సరిపోతుంది. ఓకేనా? రెండు డాట్ కూడా ఇదే విధంగా నేను స్టిచ్ వేస్తున్నాను. ఎంత పెద్ద బుట్టిక్లో అయినా సరే ఇలా డాట్స్ దగ్గర వచ్చేసి ఒక్క స్టిచ్చే వేసుంటారండి. అంటే చిన్న కుట్టు పెట్టి ఒక్క స్టిచ్ వేసుంటారు, అంటే మనకి కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది కదా, డాట్ పెట్టుకున్నాము, కింద వైపు లైనింగ్ జాయింట్ చేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఒకసారి మనం హ్యాండ్ బ్లౌజ్ యొక్క ఒరిజినల్ హైట్ ఎంత కావాలో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 15.5 ఇంచెస్ అయితే ఒరిజినల్ లెంత్ కావాలి. చూడండి పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం క్లాత్ ఉంది, మళ్ళీ ఎక్స్ట్రాగా ఏమైనా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత వచ్చేసి మనం నెక్ హైట్ కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కన్నా ఇప్పుడే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ దాకా నాకు కావాలన్నమాట. ఇక్కడ నాకు ఒక పావు ఇంచెస్ మాత్రమే ఖర్చుల కోసం ఉంటే సరిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి అదే రౌండ్ షేప్లో కట్ చేస్తున్నాను.
ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకున్నాను. కొలత బ్లౌజ్లో మనకి సైడ్ జాయింట్స్ అయితే ఉంటాయి కదా, ఇక్కడ ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, హార్మోల్ దగ్గర స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ దాకా ఉంది. పై వైపు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం తీసుకున్నాను. హార్మోల్ లెంత్ వచ్చేసి నాకు 7.5 ఇంచెస్ అయితే వచ్చింది. ఇది 46 బ్లౌజ్ అనమాట, 7.5 ఇంచెస్. అందుకోసం 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టాను షేప్ తీసుకోవడానికి. ఇలా నీట్గా హార్మోల్ షేప్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. కటింగ్లో ఎంత కరెక్ట్గా కట్ చేసుకున్నా సరే మనం ఇక్కడ కూడా ఒక్కొక్కసారి చూసుకుంటూ మొత్తాన్ని కూడా మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ నెక్ హైట్ వచ్చేసి 10 ఇంచెస్ అయితే ఉంది. అలాగే డాట్ లెంత్ వచ్చేసి 4.5 ఇంచెస్ అయితే ఉంది. కటింగ్ వీడియో ఉంది, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. బ్యాక్ పార్ట్ కూడా మనకి ఇప్పుడు ఆల్రెడీ ఒరిజినల్ మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్, ఈ డాట్ కూడా నేను కటింగ్లో చెప్పానండి, అందుకోసం ఇక్కడ ఏం చెప్పట్లేదు. కావాలంటే మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. హెవీ చెస్ట్ సైజ్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాము అంటే మీరు చూడొచ్చు. ఇక్కడ కటింగ్లో నేను 7 ఇంచెస్ పెట్టానండి, బట్ కొలత బ్లౌజ్లో 7.5 ఇంచెస్ ఉంది. అందుకోసం మరొక హాఫ్ ఇంచ్ పెంచుకుని ఇలా నేను హార్మోల్ షేప్ని డ్రా చేసుకుని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ డాట్స్ ఆల్రెడీ నేను మార్క్ చేసుకున్నాను కదా, అదే మార్క్ని మరొక ఆపోజిట్ సైడ్ కూడా డ్రా చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కూడా మీరు లైనింగ్ జాయిన్ చేసుకోవచ్చు. ఇలాంటి కాటన్ క్లాత్ అయితే మీకు కొంచెం ప్రాక్టీస్ ఉంది అంటే మనం అలాగే డాట్స్ కూడా పెట్టేసుకోవచ్చు. ఎలా అంటే ఈ లైనింగ్ క్లాత్ ఎంత అయితే ఉందో అలాగే మనం ముందుగా ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రా ఉండే క్లాత్ మొత్తాన్ని కూడా ముందుగా మనం కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఇప్పుడు మనకి సరిపోయింది చూడండి. ఇలా కరెక్ట్గా క్లాత్ని పట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా పెట్టుకుని మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, అలాగే మనం డాట్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా నేను ఒక స్టిచ్చే వేస్తున్నాను, మరి మనం చిన్న కుట్లు పెట్టుకుంటూ స్టిచ్ వేసుకుంటున్నాం అనమాట. ఓకేనా? అందుకోసం ఒక స్టిచ్చే వేస్తున్నాను. చూడండి, మనకి మెయిన్ డాట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. లైనింగ్ జాయింట్ చేసుకోకపోయినా కూడా మనకి కాటన్ క్లాత్లో ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసేయచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్కి ఒక బ్లౌజ్ అయినా సరే తప్పకుండా స్టిచ్ వేసుకోవచ్చు. వితౌట్ లైనింగ్ లాగానే ఉంటుందన్నమాట ఇది మనకి, ఎందుకంటే లైనింగ్ జాయింటింగ్ చేసుకోవట్లేదు కాబట్టి ఫాస్ట్గా అవుతుంది పని. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ మెయిన్ డాట్ అలాగే హార్మోల్ దగ్గర డాట్, ఉక్స్ పట్టి దగ్గర డాట్ పెట్టుకున్నాను. ఫోర్త్ డాట్ కూడా స్టిచ్ వేస్తున్నాను. సేమ్ మెథడ్తో మనం ఆపోజిట్లో ఉండే ఫ్రంట్ పార్ట్ని కూడా స్టిచ్ వేసుకోవాలి డాట్స్. ఇక్కడ చూడండి, మెయిన్ డాట్ ఉంది కదా, దీన్ని లోపల వైపు ఈ విధంగా పెట్టుకుంటూ ఇక్కడ కూడా ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకోవాలి. Blouse wrong side lining cloth వైపు కూడా మనకి ఖర్చులు ఏం కనిపించవు అనమాట. అప్పుడు ఫినిషింగ్ మనకి చక్కగా ఉంటుంది. ఓకేనా? మనకి డాట్ పాయింట్ కూడా కరెక్ట్గా వచ్చింది కదా, చూడొచ్చు మీరు. ఇదే విధంగా ఇటువైపు క్లాత్కి కూడా మనం డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి అయినా కాజా పట్టి అయినా సరే ఒకవైపు మాత్రమే ముందుగా డాట్ పెట్టుకోండి. నెక్స్ట్ మరొక డాట్ వచ్చేసి మనం క్రాస్ పట్టి మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత డాట్ వేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి లెంత్ రెండు కూడా మనకి సమానంగా వస్తుంది, ఎక్కువ తక్కువ అనేది రాదు. ఓకేనా? ఇప్పుడు మనం డాట్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు క్రాస్ పట్టిని కట్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు నేను ఆల్రెడీ క్రాస్ పట్టి కటింగ్లో కూడా మీకు చూపించాను కదా, అదే మెజర్మెంట్తోనే క్రాస్ పట్టి ఉంది. మెయిన్ క్లాత్ని కూడా అలాగే కట్ చేసుకుని ఈ మెయిన్ క్లాత్ కింద ఒక లైనింగ్ క్లాత్ని అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. మనకి స్టిఫ్గా ఉంటుందన్నమాట క్రాస్ పట్టి షేప్ దగ్గర వేసుకున్నప్పుడు కూడా మనకి స్టిఫ్గా క్రాస్ పట్టి కూర్చుంటుంది. అందుకోసం ఇలా పెట్టుకున్నాం కదా, కింద వైపు ఒక లైనింగ్ క్లాత్, దాని మీద వచ్చేసి ఒరిజినల్ క్లాత్, మళ్ళీ దాని మీద వచ్చేసి లైనింగ్ క్లాత్ పెట్టుకున్నాను. ఓకేనా? ఈ విధంగా మనం పెట్టుకుని నీట్గా హాఫ్ ఇంచి ఖర్చుతో నేను ఇక్కడ స్టిచ్ వేస్తున్నాను. మరొక క్రాస్ పట్టి కూడా చూడండి, కింద వైపు లైనింగ్ క్లాత్, దాని మీద వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పెట్టుకున్నాను. ఒరిజినల్ క్లాత్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, దీని మీద మళ్ళీ లైనింగ్ క్లాత్ని పెడుతున్నాను. ఓకేనా? ఇలా పెట్టుకుని కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఖర్చు మొత్తం మనం లైనింగ్ క్లాత్ వైపుకే పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ మీద వచ్చేసి స్టిచ్ వేసుకోవాలి. క్రాస్ పట్టి కూడా మనకి ఇప్పుడు రెడీ అయింది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఒరిజినల్ క్లాత్ వచ్చేసి లైనింగ్ క్లాత్ వైపు చూడండి ఈ విధంగా కొంచెం కనిపిస్తూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ పై వైపుకు కనిపించకున్నట్టు ఫినిషింగ్ చక్కగా ఉంటుంది. లైనింగ్ క్లాత్ మనకి పై వైపుకు కనిపించదు. ఇలా చూసుకుని మనం ఒకదాని మీద ఒకటి క్రాస్ పట్టిని పెట్టినాను. కొలత బ్లౌజ్లో క్రాస్ పట్టి లెంత్ చూడండి 3 ఇంచెస్ ఉంది. అలాగే సైజ్ స్టిచెస్ దగ్గర వచ్చేసి మనకి 2.25 ఇంచెస్ అయితే ఉంది. ఇక్కడ 3.5 ఇంచులు అయితే మనకి కావాలి. ఇక్కడ వరకు 3.5 ఇంచులు కావాలి. పై వైపు మనకి హాఫ్ ఇంచు ఖర్చుల కోసం పోతుందన్నమాట. అలాగే ఇటువైపు 2.25 ఇంచెస్, పై వైపు హాఫ్ ఇంచు ఖర్చుల కోసం ఇలా పెట్టుకుని ఇక్కడ కూడా ఇప్పుడు మనం నీట్గా షేప్ తీసుకుని ఎక్స్ట్రా ఉండే ఖర్చుని కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచెస్ క్లాత్ని కటింగ్లో మనం ఎక్కువగానే కట్ చేసుకోవాలి. ఇలాంటి టైం అప్పుడు మనం కరెక్ట్ మెజర్మెంట్తో అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం జాయింటింగ్ చేసుకుందాం. చూడండి, క్రాస్ పట్టి యొక్క ఒరిజినల్ క్లాత్ సైడ్ వచ్చేసి ఆపోజిట్లో పెట్టా అనమాట. లైనింగ్ క్లాత్ వైపు నా వైపు పెట్టుకుని నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇది కూడా మనం ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోవాలండి, నీట్ ఫినిషింగ్తో వస్తుంది. మరొకసారి కూడా చూపిస్తాను చూడండి. క్రాస్ పట్టి రైట్ సైడ్ నా వైపు, ఆ బ్లౌజ్ పీస్ ఒక ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ కింద వైపు ఇలా పెట్టుకున్నాను. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేస్తున్నాను. ఓకేనా? రెండు కూడా మనకి స్టిచ్చింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ విధంగా టర్న్ చేసుకుని పైనుంచి మనం ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు రోల్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ వరకు పోకుండా చూసుకోండి. ఇలా చూసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు మళ్ళీ ఈ విధంగా రోల్ చేసుకుని ఆల్రెడీ మనం హాఫ్ ఇంచితో ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, అదే స్టిచ్ మీదనే ఇప్పుడు మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం డబల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎందుకంటే మనం చిన్న చిన్న కట్స్ పెట్టి టర్న్ చేస్తాం కదా, స్టిచ్ ఊడిపోతుంటుంది కాబట్టి డబల్ స్టిచ్ ఇక్కడ మనం వేసుకోవాలి రెండింటికి కూడా. చూడండి, పైనుంచి రోల్ చేస్తున్నాను. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మధ్యలోకి క్లాత్ని పెట్టుకోవాలి. మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. అలాగే డబల్ స్టిచ్ వేసుకోవాలి.
ఓకేనా? రెండు క్రాస్ పట్టీస్ కూడా రెడీ అయింది కదా. ఇక్కడ చూడండి, ఈ షేప్ దగ్గర మనం వచ్చేసి చిన్న చిన్నగా ఈ విధంగా కట్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? రెండింటికి కూడా కట్ పెట్టుకుని నీట్గా మనం దీన్ని టర్న్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చి ఉంటుందండి, క్రాస్ పట్టి షేప్. ఈ విధంగా రెండింటిని కూడా టర్న్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకేనా? ఈ విధంగా మనం రెండు కూడా టర్న్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఏమైనా క్రాస్గా క్లాత్ ఉంటే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ ఒకవైపు మాత్రమే డాట్ అయితే పెట్టుకున్నాం కదా ఉక్స్ పట్టి దగ్గర. ఆ ఉక్స్ పట్టిని ముందుగా నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఉక్స్ పట్టి విడ్త్ వచ్చేసి నేను 1.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. పైనుంచి కరెక్ట్గా పావు ఇంచెస్ ఖర్చు అయితే పెట్టుకున్నాను నేను ఇక్కడ ఉక్స్ పట్టి ఖర్చు. అంతే పావు ఇంచెస్ ఖర్చుతో స్టిచ్ వేస్తున్నాను. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని టర్న్ చేసి ఉక్స్ పట్టి పైన మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం నీట్గా ఫోల్డ్ చేసి ఉక్స్ పట్టిని స్టిచ్ వేసుకోవాలి. కొంచెం స్లోగానే మీరు చూడండి ఫ్రెండ్స్. మీరు వీడియో చూస్తున్నప్పుడు పైన 3 డాట్స్ అయితే కనిపిస్తుంది. అక్కడ స్పీడ్ అనే ఆప్షన్ ఉంటుంది. మీకు స్పీడ్ కొంచెం ఎక్కువగా కావాలంటే అక్కడ మీరు స్పీడ్ని సరిపెట్టుకోవచ్చు. లేదు ఇంకా స్లోగా వీడియో కావాలంటే అక్కడ మీరు స్పీడ్ని తగ్గించుకుని వీడియోని చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఒకటికి 2 సార్లు చూడండి, బిగినర్స్ అయితే అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు కాజా పట్టి దగ్గర ఒక పావు ఇంచెస్కి మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసి చూడండి, డాట్ మార్క్ ఇక్కడ దాకా ఉందన్నమాట. ఇక్కడ నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ని మనం స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు రెండు డాట్ కూడా మనకి సమానంగా వస్తుంది. ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ ఎక్కువ తక్కువ కాకున్నట్టు ఉంటుందన్నమాట. ఇప్పుడు డాట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, రెండు చూడండి మనకి సమానంగా వచ్చింది. ఇప్పుడు కాజా పట్టిని స్టిచ్చింగ్ చేసుకుందాం. బ్లౌజ్ యొక్క రాంగ్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. దాని మీద వచ్చేసి కాజా పట్టి యొక్క విడ్త్ మనకి 3 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. కరెక్ట్గా పావు ఇంచెస్ ఖర్చుతో కాజా పట్టిని స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ విధంగా కింద వైపు ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని చూడండి, ఇలా ఓపెన్ చేసుకుని మనం రైట్ సైడ్కి తీసుకోవాలి. నీట్గా ఖర్చు మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ కాజా పట్టిని స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం కదా. మళ్ళీ మనకి ఇక్కడ మరొక స్టిచ్ అయితే వేసుకుంటాం కదా కాజా పట్టి పక్కన, ఆ స్టిచ్ కూడా ఇక్కడ మనం వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి నేను నెక్ హైట్ని చెక్ చేసుకుంటున్నాను. కొలత బ్లౌజ్ని తీసుకుని నెక్ రౌండ్ మొత్తం కూడా హైట్ పై వైపు హాఫ్ ఇంచి మాత్రమే ఖర్చుల కోసం పెట్టుకుని నెక్ హైట్ ఎక్కడ వరకు ఉందో చూసుకుంటూ మార్క్ చేస్తున్నాను. ఇదే షేప్ని పెడుతున్నాను కాబట్టి ఇలాగే మార్క్ చేస్తున్నాను. ఒక పావు ఇంచెస్ పైకి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ చేసినప్పటికీ మనకి సరిపోతుంది. ఓకేనా? ఇలా నీట్గా రౌండ్ షేప్ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ హైట్ చూసుకున్నట్లయితే 7.5 ఇంచెస్ అయితే ఉంది. పై వైపు ఖర్చుల కోసం పోతే మనకి 7 ఇంచెస్ ఒరిజినల్ అయితే వస్తుంది.
అలాగే రెండు వైపులా కూడా ఫ్రంట్ రౌండ్ నెక్ మనకి కరెక్ట్గా ఉందా చూసుకుంటూ ఎక్స్ట్రాగా ఏమైనా ఉంటే మనం దీన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని బ్యాక్ పార్ట్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, ఫ్రంట్ పార్ట్ యొక్క రైట్ సైడ్ కింద వైపు ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని పై వైపు హాఫ్ ఇంచి ఖర్చులతో షోల్డర్ జాయింట్ చేసుకుంటున్నాము. ఓకేనా? రెండు వైపులా కూడా హాఫ్ ఇంచి ఖర్చుతో షోల్డర్ జాయింట్ చేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ కూడా మనం డబల్ స్టిచ్ వేసుకోవాలండి, ఎందుకంటే ఇదంతా మనకి మెయిన్ పాయింట్ కదా, ఇక్కడంతా మనం డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం హెమ్మింగ్ పట్టి క్లాత్ కట్ చేసుకోవాలి కదా. ఇలా క్రాస్గా ఉండే ప్లేస్లో వచ్చేసి హెమ్మింగ్ పట్టి క్లాత్ని కట్ చేస్తున్నాను. క్రాస్ కటింగ్లో నేను ఒక 1 ఇంచెస్ లేదంటే 1.25 ఇంచెస్ పెట్టుకుంటూ హెమ్మింగ్ పట్టిని కట్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ క్లాత్ చాలా తక్కువగా ఉంది, స్ట్రైట్ కటింగ్లో అయితే సరిపోవచ్చేమో అంటే స్ట్రైట్ కటింగ్లో హెమ్మింగ్ పట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని ఆల్రెడీ వీడియో పెట్టాను. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. తక్కువ క్లాత్ ఉన్నప్పుడు మనం ఈజీగా కూడా హెమ్మింగ్ పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొంచెం క్లాత్ ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఇలా క్రాస్గా కట్ చేసుకుని హెమ్మింగ్ పట్టిని స్టిచ్ వేసుకోవాలి. మనకి రెండు విధాలా కూడా మనకి కరెక్ట్గానే వస్తుందండి. బట్ తక్కువ క్లాత్ ఉన్నప్పుడు కూడా మనం హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ చేయడం నేర్చుకోవాలి. ఇలా కొంచెం క్లాత్ ఉన్నప్పుడు కూడా మనం హెమ్మింగ్ పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవడం నేర్చుకోవాలన్నమాట. ఓకేనా? వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఇప్పుడు మనం ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలానే క్రాస్గా మనం జాయింటింగ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్లాత్ అయితే పడుతుందండి నాకు, హెవీ చెస్ట్ కాబట్టి మొత్తం నెక్ రౌండ్కి తగ్గుతుందనమాట. అందుకే చిన్న చిన్న క్లాత్ మొత్తాన్ని కూడా నేను ఇదే విధంగా జాయింట్ చేస్తున్నాను. మీకు పైపింగ్ చేసే వీడియోస్ కావాలి అంటే కూడా మీకు వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే ప్లేలిస్ట్లో వెళ్ళి చెక్ చేయండి, మీకు ఏ వీడియో కావాలన్నా కూడా దొరుకుతుంది. ఓకేనా? ఇప్పుడు మొత్తం ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఈ ఖర్చు మొత్తం రెండు వైపులా కూడా ఉండేటట్టు మనం ఈ విధంగా చేత్తో గీచుకోవాలన్నమాట. ఓకేనా? అప్పుడు మనకి హెమ్మింగ్ పట్టి ఒకే దగ్గర మందంగా కాకున్నట్టు మనకి ఫినిషింగ్ అనేది చక్కగా ఉంటుంది నెక్ దగ్గర. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పీస్ని తీసుకుంటున్నాను. దాని మీద వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న హెమ్మింగ్ క్లాత్ని పెట్టుకుని కరెక్ట్గా ఇక్కడ పావు ఇంచెస్ ఖర్చుతో అయితే స్టిచ్ వేస్తున్నాను. ఓకేనా? పావు ఇంచెస్ కన్నా తక్కువ ఉన్నా పర్వాలేదు, కాటన్ క్లాతే కాబట్టి అడ్జస్ట్ అవ్వచ్చు. సారీలో వచ్చిన క్లాత్స్ అయితే కొంచెం పోగులు మొత్తం ఊడిపోతుంది కదా, అలాంటప్పుడు మనం పావు ఇంచెస్ అయితే ఇక్కడ ఖర్చు తప్పకుండా పెట్టాలన్నమాట. ఈ విధంగా మొత్తం రౌండ్ నెక్ని కూడా నేను స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ క్రాస్గా మనం కట్ చేసుకున్నాము కాబట్టి హెమ్మింగ్ పట్టిని ఈజీగా మనం ఇలాగే స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అనమాట. స్ట్రైట్ కటింగ్లో అయితే మనం అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది, అందుకోసం లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి మీరు చూడండి. ఓకేనా? ఇప్పుడు మొత్తం కూడా నేను ఇక్కడ హెమ్మింగ్ పట్టీని స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఈ రౌండ్ షేప్ తిరిగే దగ్గర వచ్చేసి చిన్న చిన్నగా కట్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. చిన్న చిన్నగా అక్కడక్కడ కట్ పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ వరకు మరి కటింగ్ పోకున్నట్టు చూసుకుంటూ జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా రౌండ్ షేప్ దగ్గర మాత్రమే కట్ చేస్తున్నాను.
ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ మనకి హెమ్మింగ్ పట్టి ఒరిజినల్ విడ్త్ ఎంత కావాలో చూసుకుంటూ చిన్నగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. లోపల వైపు మనకి ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు మొత్తం మనకి హెమ్మింగ్ పట్టి లోపలికి పెట్టుకుంటూ ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే ఇలా క్రాస్ కటింగ్ చేసుకున్నప్పుడు మనకి ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకుంటామండి. హెమ్మింగ్ పట్టి మొత్తం క్లాత్ని కూడా నేను ఇప్పుడు హెమ్మింగ్ పట్టిని స్టిచ్ వేస్తున్నాను. రౌండ్ షేప్ దగ్గర తిరిగే దగ్గర కూడా మనం నీట్గా ఈ విధంగా హెమ్మింగ్ పట్టిని స్టిచ్ వేసుకుంటున్నాము. నీట్గా ఈ విధంగా టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైనా హెమ్మింగ్ చేసుకోవాలి అనే వాళ్ళకు కూడా అర్థం కావాలని క్లియర్గా చూపిస్తున్నాను. మీకు వస్తుందంటే కొంచెం స్కిప్ చేసి వీడియోని చూడండి. ఓకేనా? మొత్తం కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాము. ఇప్పుడు మనకి రాంగ్ సైడ్ చూడండి, ఇలా ఖర్చు అయితే ఉంటుంది. ఈ ఖర్చు మొత్తాన్ని మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి హెమ్మింగ్ పట్టి కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. మనకి హ్యాండ్స్ వచ్చేసి షోల్డర్ 2.5 ఇంచెస్, ఖర్చుల కోసం కూడా ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంటుంది కదా, 2.5 ఇంచెస్ రెండు వైపులా కూడా మార్కింగ్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా హ్యాండ్స్ షేప్ కూడా మొత్తం తీసుకున్నాము. ఫ్రంట్ కర్వ్ షేప్ తీసుకున్న దగ్గర వచ్చేసి ఇలా ఒక చిన్న మార్క్ పెట్టుకోవాలి. ఫ్రంట్ కర్వ్ షేప్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ సైడే పెట్టుకోవాలి. రెండింటిని కూడా రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో ఈ విధంగా పెట్టుకుని మధ్యలో నుంచి నేను ఇక్కడ హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకుంటున్నాను. మధ్యలో ఒక మార్క్ ఈ విధంగా పెట్టుకుని మధ్యలో నుంచి హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మనకి ఒకవేళ హ్యాండ్స్కి క్లాత్ తగ్గిందనుకోండి, ఇక్కడ మనం జాయింటింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ కొంచెం ఎక్కువగా ఉన్నా కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఓకేనా? అప్పుడు మనకి ఆ హార్మోల్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఈ విధంగా మధ్యలో నుంచి హ్యాండ్స్ని జాయింట్ చేయడం ద్వారా. ఓకేనా? ఇదే విధంగా మళ్ళీ మధ్యలో నుంచి ఇటువైపు కూడా స్టార్ట్ చేశాను. చూడండి, మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాము. మళ్ళీ మనం దీనికి డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ మెథడ్తో ఆపోజిట్ సైడ్ కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకుని ఉంటాం కదా, అక్కడ ఏమైనా క్రాస్గా స్టిచ్చింగ్ వేసుకున్నా కూడా మళ్ళీ ఇప్పుడు వేసుకునే స్టిచ్ వచ్చేసి మనం నీట్గా చూసుకుంటూ మనం షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు హ్యాండ్స్ జాయింటింగ్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఓకేనా? అప్పుడు మనకి ఎక్కడ కూడా రింకల్స్ లేకున్నట్టు పర్ఫెక్ట్గా హ్యాండ్స్ రెడీ అయిపోతుంది. చూడొచ్చు మీరు, బ్యాక్ సైడ్ అయినా సరే ఫ్రంట్ సైడ్ అయినా సరే మనకి హ్యాండ్స్ దగ్గర ఎలాంటి రింకల్స్ లేవు. ఓకేనా? హ్యాండ్స్ జాయింటింగ్ కూడా మనకి ఇప్పుడు అయిపోయింది కదా. ఇదే విధంగా ఆపోజిట్ హ్యాండ్స్ని కూడా మనం జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ షేప్ తీసుకున్నది వచ్చేసి ఫ్రంట్ సైడ్కే పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా షోల్డర్ దగ్గర ఏమైనా ఖర్చు ఎక్స్ట్రాగా ఉంటే దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్ షేప్తో కట్ చేసుకుని ఇప్పుడు నీట్గా చూడండి, ఫ్రంట్ షేప్ ఇక్కడైతే ఉంది కదా, ఫ్రంట్ సైడ్కే పెట్టుకుంటున్నాను. నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో అటువైపు హ్యాండ్స్ జాయింటింగ్ చూపించాను కదా, అలాగే ఇక్కడ కూడా జాయింటింగ్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ దాకా అయింది కదా, మళ్ళీ మధ్యలో నుంచి మనం ఇటువైపు హ్యాండ్స్ జాయింటింగ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మధ్యలో నుంచి స్టార్ట్ చేసుకుని హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ అనమాట. ఎలాంటి రింకల్స్ లేదనమాట. అక్కడ వచ్చేసి మనకి చాలా ఫినిషింగ్తో వచ్చింది. నెక్స్ట్ ఒకసారి మనం హ్యాండ్స్ లెంత్ కరెక్ట్గా ఉందా అని చూసుకోవాలి. ఇప్పుడు మనం సైడ్ స్టిచెస్ చేసుకోవాలి.
ఇక్కడ నడుము లూజు మొత్తం నాకు 41 ఇంచెస్ అనమాట. టేప్ని ఈ విధంగా 2 సార్లు ఫోల్డ్ చేసి నాలుగో భాగంలో డివైడెడ్ బై చేసుకుంటే మనకి 10.25 ఇంచెస్ అయితే వస్తుంది. కరెక్ట్గా ఉక్స్ పట్టి దగ్గర నుంచి 10.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఇక్కడ కాజా పట్టిని వదిలేసి 10.25 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫ్రంట్ సైడ్ గ్యాప్ రాకున్నట్టు ఉంటుంది. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్ తీసుకున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా నేను ఇక్కడ 10.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఓకేనా? 41 ఇంచెస్ని 4 భాగాల్లో డివైడెడ్ బై చేసుకుని నడుము లూజ్ని మనం కొలుచుకుంటున్నాము. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఇలా పెట్టుకుని ముందుగా మనం ఈ హార్మోల్ దగ్గర చూడండి ప్లస్ సింబల్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత వచ్చేసి మనం సైజ్ స్టిచ్చెస్ వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 46 ఇంచెస్, 46 ఇంచెస్ చెస్ట్ లూజ్ని టేప్ని ఇలా ఒకసారి ఫోల్డ్ చేస్తున్నాను. రెండో భాగం వచ్చింది. మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేస్తే 4 భాగాల్లో డివైడెడ్ బై వస్తుందన్నమాట. 46 4 భాగాల్లో డివైడెడ్ బై అవుతే మనకి 11.5 ఇంచెస్ అవుతుంది. ఇక్కడ కాజా పట్టిని వదిలేసి 11.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. చూడండి, కరెక్ట్గా 11.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. కాజా పట్టిని వదిలేసి మార్క్ చేయాలి. అలాగే కొలత బ్లౌజ్ ఉంటే మీరు ఈ ప్లేస్లో కొలత బ్లౌజ్తో కూడా చెక్ చేసుకోవచ్చు. మనకి చెస్ట్ మార్క్ కూడా ఇక్కడ వచ్చింది. నీట్గా ఇక్కడ నేను స్టిచ్ వేస్తున్నాను. చూడండి, మరొకసారి కూడా చూపిస్తున్నాను. కరెక్ట్గా మనకి 11.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ దాకా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా క్లాత్ని చూసుకుంటూ హ్యాండ్స్ లూజ్ ఎంత కావాలో చూసుకోవాలి. హ్యాండ్స్ లూజ్ వచ్చేసి నాకు ఇక్కడ 8 ఇంచెస్ అయితే కావాలి. 8 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. నీట్గా ఇక్కడ స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ నీట్గా చిన్నగా రఫ్ కొట్టుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. ఎక్స్ట్రా ఉండే ఖర్చుని మనం ఇప్పుడు కట్ చేసుకుందాము. ఈ సైజ్ స్టిచ్చెసే మనం చాలా నీట్గా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో వేసుకోవాలండి, లేదంటే లూజు టైట్ అయిపోతుంది. అందుకోసం మళ్ళీ ఒకసారి కూడా మీకు చెక్ చేసి చూపించాను కదా. నడుము లూజ్ దగ్గర నాలుగో భాగం 10.25 ఇంచెస్, చెస్ట్ లూజ్ దగ్గర నాలుగో భాగం వచ్చేసి 11.5 ఇంచెస్. ఓకేనా? అలా మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు ఇటువైపు కూడా చూడండి, సైజ్ స్టిచ్చెస్ వేస్తున్నాను. స్టిచ్ వేసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఏం చేసుకోవాలి అంటే మనం కాజా పట్టి దగ్గర వచ్చేసి ముందుగా సైజ్ స్టిచ్చెస్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆ కాజా పట్టి దగ్గర ఒక దగ్గర వేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా హార్మోల్ రౌండ్ దగ్గర పెట్టుకోవాలి. రెండు హార్మోల్ రౌండ్ కూడా ఒకే సమానంగానే వస్తుంది. ఇలా పెట్టుకుంటూ ఇటువైపు సైజ్ స్టిచ్చెస్ని మనం వేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఈజీగా మనం లైనింగ్ బ్లౌజ్ని ఫాస్ట్గా ఎలా అయితే స్టిచ్ వేసుకున్నామో. ఈ వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడొచ్చు, మనకి ఫ్రంట్ సైడ్ కూడా ఎలాంటి గ్యాప్ రాకున్నట్టు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ నీట్గా హెమ్మింగ్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయింది. ఈ వీడియో వస్తే లైక్ చేయండి. Thank you for watching.